విఎస్ న్యూస్ వార్తా సర్లీ న్యూస్ హిందూపురం నియోజకవర్గం కొటుపి వద్ద టిట్కో ఇళ్లను పరిశీలించి అనంతరం టిట్కో ఇళ్లకు ముప్పై మూడు కేవి విద్యుత్ ఉప కేంద్రానికి పూజ కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం శాసన సభ్యులు నందమూరి బాలకృష్ణ గారు పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి గారు ఈ వ్యవస్థలన్నీ నాశనం చేశారు ఆ వ్యవస్థలన్నీ సరిచేయవలసినటువంటి అవసరం ఉంది ఈ కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్టు అన్నీ దోచేసుకొని వెళ్ళిపోవడం జరిగింది ఈ వ్యవస్థలో టిడ్కో హౌసెస్ కూడా ఈరోజు భ్రష్ పట్టింది యాక్చువల్లీ ఆ రోజు మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు టిడ్కో హౌసెస్ ఒక నూతన టెక్నాలజీతో ఆ రోజు ఏర్పాటు చేయాలని పల్లంజీ వాళ్ళకి అప్పగించడం అది దా తర్వాత పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలోనే ప్రభుత్వం పోవడం ప్రభుత్వం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీన్ని పట్టించుకోకపోవడం ద్వారా ఇది ఇబ్బంది ఇబ్బంది కలిగింది లబ్ధిదారులకి అర్హులందరికీ ఆ అర్హులందరూ కూడా మొన్ననే టెడికో కూడా అప్పించేదానికి కూడా ముందుకు వచ్చింది రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఆ త్వరతగత డబ్బులు తీసుకొని మొత్తం టెడికో అవసరం పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఎవరైతే ఆ రోజు వాళ్ళకి నివాసంగా మాకు కావాలని అర్జీలు పెట్టుకునే డబ్బులు కూడా బ్యాంకుల ద్వారా తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఒక ఆరు నెలల లోపలే వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దీంట్లో ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ ఆ ఇంటికి కీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా నిన్న రైల్వే మినిస్టర్ కూడా వచ్చారు మడకసిరా వచ్చారు అదేవిధంగా మనకి అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మన అనంతం మన సత్యసాయి జిల్లాలో ఉన్నాయి మడకసిరా లైన్ ముఖ్యంగా తుమ్కూర్ టు మనకి రాయదుర్గం లైను దాదాపు లలు ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలో మంజూరు అయితే ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడే ఉంటే దాని కూడా రెండు వేల ఇరవై ఆరు నాటికి తప్పనిసరిగా ప్రధానమంత్రి గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు హస్తాలతో అది కూడా తొందరలో రైల్వే లైన్ కూడా ప్రారంభిస్తాము అదేవిధంగా జల విద్యుత్ జలశక్తి మినిస్టర్ గారు అయినటువంటి సోమన్నగారు రైల్వే అండ్ జలశక్తి ఆయన కూడా తొందరలోనే మన హిందూపురంలోనే ఒక మీటింగ్ కూడా పెట్టబోతున్నాం మనకి మన ప్రాంతంలో మన త్రాగి ఎదురు చాలా తీవ్రంగా ఉన్నటువంటి సందర్భంలో అన్ని ప్రాంతాలకి ముఖ్యంగా మడక్సిరు అయితేనేమి హిందూపురం అయితేనే పెనుగొండ అయితేనేమి అదేవిధంగా పుట్టపర్తి ధర్మవరం ప్రాంతాల్లో కూడా చాలా ప్రాగనిటీ ఆవశం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి అవన్నిటికి కూడా ఆయన వచ్చి ఇక్కడ హామీ ఇచ్చి ఆయన ద్వారా నేను కూడా చూడటం జరిగింది భీమా గారికే అది మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే గొల్లపల్లి నుంచి పొంగనూకి అది లైన్ అది మొత్తం రెండు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఆరు నాలుగు వేల ఆరు వందల కోట్లు మంజూరు చేయటం కూడా జరిగింది సరికి సో అది కూడా అభివృద్ధి చేసి దాన్ని కూడా ఇంకా లైనింగ్ లైనింగ్ అంతా కూడా ఎక్కడికి అక్కడ సీపీఎజ్ లేకుండా లీకేజ్ లేకుండా వాటిని కూడా మళ్ళీ మనకి సాక్ష్యం చేయండి మీకు తెలుసు సోమంతేపాల దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్లు వరకు నీళ్ళు వదిలినామంటే అంత కూలిపోతుంది ఆ లైనింగ్స్ అంతా స్ట్రెంగ్ చేస్తే మడకసీరా నుండి అప్ టూ పొంగునూరు వరకు కూడా ఈ స్ట్రెంగ్ అవుతుంది వాటర్ అనేది అన్ని ప్రాంతాలకి వచ్చే అవకాశం ఉంది ఇది సరే హిందూపురం